తెలంగాణ కేబినెట్ భేటీ కొనసాగుతోంది. బడ్జెట్కు కేబినెట్ ఆమోదం తెలిపింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అసెంబ్లీకి చేరుకున్నారు. మధ్యాహ్నం 12 గంటలకు భట్టి విక్రమార్క బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఇక శాసనమండలిలో మంత్రి శ్రీధర్బాబు బడ్జెట్ను ప్రవేశపెడతారు. బడ్జెట్ సందర్భంగా అసెంబ్లీకి కేసీఆర్ హాజరు కానున్నట్టుగా తెలుస్తోంది. తెలంగాణ బడ్జెట్పై ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు సర్కార్ ప్రణాళికలు రచించింది. ఇప్పటికే 2,75,891 కోట్ల ఓటాన్ అకౌంట్ను ప్రవేశపెట్టింది సర్కార్. ఈసారి 2.97 లక్షల కోట్ల బడ్జెట్ ఉండే అవకాశం ఉంది. అభివృద్ధి, సంక్షేమమే లక్ష్యంగా బడ్జెట్ను తయారు చేసిన సర్కార్ 6 గ్యారంటీలకు భారీగా నిధులు కేటాయించే అవకాశం ఉంది. తెలంగాణ కేబినెట్ భేటీ కొనసాగుతోంది. బడ్జెట్కు కేబినెట్ ఆమోదం తెలిపింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అసెంబ్లీకి చేరుకున్నారు. ఇక బడ్జెట్ సమావేశాలకు సంబంధించి ఓవరాల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చూస్తున్నాం బడ్జెట్పై ప్రతిపక్షాలతో పాటు తెలంగాణ ప్రజానీకమంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తుంది. ముఖ్యంగా 6 గ్యారంటీల అమలుకు సంబంధించి బడ్జెట్లో ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తారు అనే అంశమే ఇప్పుడు ప్రధానంగా చర్చకు దారితీస్తుంది. సో బడ్జెట్ ఏ విధంగా ఉండబోతుంది, మీకు అందుతున్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి ప్రవీణ్?
ఎస్ వంశీ, ఇప్పటివరకే అసెంబ్లీ హాల్లో తెలంగాణ కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ప్రారంభమైన సమావేశంలో మాత్రం మంత్రులందరూ కూడా పాల్గొన్నారు. ఇప్పటివరకే కేబినెట్లో కూడా 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ పైన కూడా కేబినెట్ ఇప్పటివరకే ఆమోద ముద్ర వేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క మంత్రులకు కూడా బడ్జెట్లో మాత్రం ఏ శాఖకు ఎంత కేటాయింపులు చేశామో అనే దానిపైన కూడా ఇప్పటివరకే వివరించారు. గతంతో పోల్చుకుంటే ఓటన్ అకౌంట్ బడ్జెట్తో పోల్చుకుంటే మాత్రం ఈసారి ఆ బడ్జెట్లో మాత్రం ఏ విధంగా కేటాయింపులు చేశాము, గతంతో ఏ విధంగా మార్పులు చేశామనే దానిపైన కూడా పూర్తి స్థాయిలో ఇప్పటివరకే వివరిస్తున్నారు. మరికాసేపట్లో ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క శాసన మండలికి వెళ్ళబోతున్నారు. మండలికి వెళ్ళిన తర్వాత మాత్రం అక్కడ ఆ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా బడ్జెట్ కాపీలు కూడా అందించబోతున్నారు. అందించిన తర్వాత శాసనసభకి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత ఆ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కూడా బడ్జెట్ కాపీలు కూడా అందిస్తారు. అందించిన తర్వాత మాత్రం క్యాబినెట్కి సంబంధించిన ఆ మంత్రులు ఇద్దరు, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క శాసనసభలో ఆ బడ్జెట్ని 12 గంటలకు ప్రవేశపెట్టబడుతున్నారు. శాసన మండలిలో ఆ మంత్రి శ్రీధర్ బాబు కూడా 12 గంటలకు బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతున్నారు. ఇప్పటివరకే ఈ బడ్జెట్లో మాత్రం ఎంత కేటాయింపులు ఉండబోతున్నాయనే దానిపైన కూడా ఒక ఆసక్తి అయితే రేపుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఓటర్ల అకౌంట్ బడ్జెట్లో మాత్రం 2,75,891 కోట్లు కూడా ఆ బడ్జెట్లు కూడా పెట్టిన నేపథ్యంలో మాత్రం ఈసారి ఏ సంక్షేమ రంగానికి ఎన్ని నిధులు కేటాయించారనే దానిపైన కూడా ఒక ఆసక్తి నెలకొంది. ఎందుకంటే ఇప్పటివరకే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం విద్య, వైద్యం, అదేవిధంగా వ్యవసాయానికి కూడా ఎక్కువ ప్రయారిటీ ఇస్తామని చెప్పేసి కూడా గతం నుంచి చెప్తుంది. అదేవిధంగా నియోజకవర్గాలు, అదేవిధంగా మండలాల వరకు కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ తీసుకురావాలి. ఈ స్కూల్స్లో మాత్రం మొత్తం ఇంటిగ్రేటెడ్ స్కూల్స్లో మాత్రం విద్యని విద్యార్థులకు అందిస్తాము కాబట్టి అక్కడ ఆ రెసిడెన్షియల్ స్కూళ్ళు తీసుకొస్తే బాగుంటుందనే దానిపైన కూడా ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తుంది. కాబట్టి విద్యాశాఖకు సంబంధించినందుకు దాదాపు 18,000 కోట్ల వరకు కూడా ఆ నిధులు కేటాయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటివరకే ఆ రెండు ప్లేసెస్లో ఒకటి ఆ భద్రాచలము, అదేవిధంగా మాత్రం కోడంగల్లో రెండు ప్లేసెస్లో కూడా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు తీసుకురావాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఇప్పటివరకే ఆ నిర్ణయం తీసుకుంది. కాబట్టి అన్ని మండల కేంద్రాల్లో కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ తీసుకొస్తే ఏ విధంగా ఉంటుందనే దానిపై కూడా ఆ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. కాబట్టి విద్యాశాఖకు సంబంధించినందుకు మాత్రం భారీగా కూడా ఆ నిధులు కేటాయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా గతంలో కేటాయించిన విధంగా కూడా వైద్య శాఖకు కూడా ఆ భారీగా కూడా నిధులు కేటాయించే అవకాశం ఉంది. ఇప్పటివరకే నియోజకవర్గాల్లో మాత్రం ఆ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని 100 పడకల హాస్పిటల్ చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దాంతోపాటుగా ఆ మండల కేంద్రాల్లో కూడా 100 పడకల ఆసుపత్రి తీసుకొస్తే ఏ విధంగా ఉంటుందనే దానిపై కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇప్పటివరకే ఆలోచనలు కూడా చేస్తుంది. ఈ నేపథ్యంలో మాత్రం వైద్య శాఖకు సంబంధించినంతవరకు మాత్రం ఇంకా ఎన్ని నిధులు కూడా ఎక్కువ కేటాయించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అనే దానిపై కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఇప్పటికే మనకున్న సమాచారం ప్రకారం మాత్రం ఏదైతే కేంద్రం నుంచి ఆ రాష్ట్రానికి మాత్రం నిధులు కేటాయించలేదు కాబట్టి ఇప్పటివరకే ఆ సిద్ధం చేసిన బడ్జెట్లో మాత్రం కొంత మార్పులు చేర్పులు చేసినట్టు కూడా సమాచారం. ఎక్కడెక్కడ ఆ ఏ శాఖకు సంబంధించిన కేటాయింపులో మాత్రం మార్పులు చేర్పులు చేస్తారనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉందని చెప్పుకోవచ్చు. బడ్జెట్కు సంబంధించిన మాత్రం మొదటి నుంచి ఆ చెప్తున్న ప్రకారం మాత్రం రైతు రుణమాఫీకి మాత్రం దాదాపు 31,000 కోట్ల రూపాయలు కూడా అవసరం ఉంటుందని చెప్పి కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. అందులో భాగంగానే ఇప్పటివరకే 1,00,000 రూపాయల వరకు ఎవరికైతే రుణమాఫీ చేయాలో వారందరూ కూడా ఆ రుణమాఫీ చేసింది. కాబట్టి మిగతా 1,00,000 రూపాయలు కూడా రుణమాఫీ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన ఆ నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అవసరం ఉంటుంది. కాబట్టి ఈ బడ్జెట్లో మాత్రం వ్యవసాయ శాఖకు సంబంధించి ఒక పక్క రుణమాఫీకి, అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి ప్రత్యేకంగా కూడా నిధులు కేటాయించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Right
రైతు భరోసాకు సంబంధించి దాదాపు 7,000 కోట్ల వరకు కూడా నిధులు కేటాయిస్తారని చెప్పేసి కూడా ఇప్పటివరకు ఆర్థిక శాఖ వర్గాలు కూడా తెలుపుతున్నాయి. దీంతో పాటుగా రైతులకు సంబంధించిన ప్రధాన ఎజెండా కూడా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేయబోతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇంకా రైతుల ఎజెండాకు సంబంధించినంతకు మాత్రం రైతులకు ఏ విధంగా నిధులు కేటాయించబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. దీంతో పాటుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చుకుంటాము, 6 గ్యారెంటీలు కూడా అమలు చేస్తామని చెప్పి చెప్తుంది.
right
కాబట్టి సంక్షేమ రంగానికి దాదాపు 50,000 కోట్ల వరకు కూడా నిధులు కేటాయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా ఇప్పటివరకే ఇచ్చిన 6 గ్యారెంటీలకు సంబంధించిన మాత్రం మిగతా గ్యారెంటీలు కూడా అమలు చేస్తామని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో మాత్రం బడ్జెట్లో ఎంత కేటాయింపులు పెట్టబోతుందన్న దానిపైన కూడా క్లారిటీ రావాల్సి ఉంది.
right, thank you Praveen.